వరంగల్ శివనగర్లోని సీతారామచంద్ర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి నూతన కమ్యూనిటీ హాల్ ఏర్పాటు పనులకు రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండ సురేఖ, మేయర్ గుండు సుధారాణితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో G W M C commissioner Ashwini Tanaji Wakade, corporator Chintakula Anil, incharge అదనపు collector Vijayalakshmi, Baldia S C Praveen Chandra, C M H O doctor Rajireddy, chamber of commerce అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మార్కెటింగ్ శాఖ కార్యదర్శి Nirmala, revenue marketing G W M C police సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యాతే రుద్ర శివాతనూర ఘోరా పాపకాశిని తయానస్తనువాచంతమయా గిరిశందామిజాగశీః యామిషం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిప్రదాం గురుమాహిగుం పురుషం జగత్.
ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ రామాలయ కమిటీ చైర్మన్ పెద్దలు మా పితృ సమానులు పడ్నాల మల్లయ్య గారికి, నాతో పాటు ఈ శంకుస్థాపన కార్యక్రమం మాతో పాటు పాల్గొన్నటువంటి భావి తరాలకు ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు మన మంత్రి గారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా స్పెషల్ ఫండ్ ఏమైనా ఉంటే కూడా మంత్రి గారు ఇస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కార్పొరేటరో, ఒక మేయరో, లేకపోతే ఒక కమిషనరో కాదు, ప్రజల సహకారం కూడా ఉండాలి, అధికారుల సహకారం కూడా ఉండాలి. ఉన్నప్పుడే ఏ పని అయినా కూడా మరి నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ గుడిని నేను దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా చూస్తా ఉన్నాను. ఆ దినదినాభివృద్ధి చెందుకుంటూ మరి మల్లన్న వారి కమిటీ నాయకత్వంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా ఎవరిని ఏమీ ఆశించకుండా వాళ్ళు సొంత నిధులతోటే ఇప్పటి వరకు కూడా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. మరి ఈ రోజు కార్పొరేషన్ జనరల్ ఫండ్ నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది సరిపోదు అని చెప్పి చెప్పారు. మేయర్ గారు కూడా ఇంకా అవసరమైతే మా నుండి కూడా మేము ఇస్తాము, అవసరమైతే ఎండోమెంట్ నుంచి కూడా మంత్రి గారు సహకరించాలి అని వారు కోరారు. తప్పకుండా దేవాలయాల అభివృద్ధిలో, ముఖ్యంగా వరంగల్ టెంపుల్స్ అభివృద్ధిలో నేను ప్రత్యేక దృష్టి సారిస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి దేవాదాయ శాఖగా మంత్రిగా నేనున్నప్పుడు నా జిల్లాలో గుడులను ఎంత అభివృద్ధి చేసుకుంటే నా పేరు నిలిచిపోతుంది. ఒకవేళ నేను ఇక్కడ నిర్లక్ష్యం చేస్తే చరిత్ర నన్ను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోదు. ఎందుకంటే ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మరి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే కార్యక్రమం మీరు చేయాలి. మరి మీరు దేవాదాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చి ప్రతి గుడిలో కూడా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు, ఉచిత బస్సుల వల్ల గుళ్ళల్లో భక్తుల సంఖ్య పెరిగిపోయింది, మహిళా భక్తుల సంఖ్య. మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు అందరి సహకారంతో మరి కమిటీ సభ్యుల సహకారంతో ఈ గుడిని ఇంకా ఇంకా.
మా రామాలయం.
అక్క జర మేడం గారు కింద పేపర్ జరపరా కొంచెం ప్లీజ్.